Hi friends, welcome to my channel Y S village women. ఈరోజు అయితే ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే చేశాను ఫ్రెండ్స్, అది మీతో షేర్ చేసుకుంటాను చూడండి. అటుకుల పాయాసం చాలా ఈజీ ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టపడతారు ఈ అటుకుల పాయాసాన్ని. చాలా సింపుల్, ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. రండి చేద్దాం ఈ అటుకుల పాయాసం. చూడండి ఎంత బాగుందో చూపిస్తాను మీకు ఎలా చేయాలనో అటుకుల పాయాసం. ముందుగా అయితే అటుకుల పాయాసానికి ముందుగా చూడండి ఒక కప్పు అటుకులు అయితే తీసుకున్నాను. అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లం తీసుకోవాలి. కరెక్ట్ మెజర్మెంట్ ఫ్రెండ్స్ ఇది. ఇంకా కావాలంటే తీపి కావాలంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. ఈ ముప్పావు కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోద్ది. ఇందులో కావాల్సింది చూడండి జీడిపప్పు, కొద్దిగా బాదం పప్పు, ఎండు ద్రాక్ష, కొద్దిగా ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఇప్పుడైతే ముందుగా స్టవ్ వెలిగించుకొని బెల్లాన్ని ముందు మనం పాకం చేసుకోవాలి. ముందైతే చూడండి స్టవ్ వెలిగించుకొని బెల్లం అయితే పెట్టాను. మనం ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాం కదా, వాటర్ కూడా ఒక ముప్పావు కప్పు తీసుకుందాము. ఇప్పుడైతే మనం బెల్లాన్ని కొద్దిగా కరిగించుకుందాం. బెల్లం ఇలా కరిగితే సరిపోద్ది ఫ్రెండ్స్, పాకం అయితే అవసరం లేదు. చూడండి ఇంకా మరగలేదు, మరిగితే కరిగిపోతే బెల్లం కరిగిపోతే సరిపోద్ది. ఈ విధంగా బెల్లాన్ని అంతా కరిగించుకుందాము ఫ్రెండ్స్. చూడండి బెల్లం అయితే ఇలా మరుగుతుంది కదా, ఇలా కరిగిపోయింది చూడండి. ఇలా కరిగిపోతే సరిపోద్ది, పాకం అయితే మనకి ఏమీ అవసరం లేదు. ఇప్పుడైతే స్టవ్ కట్టేసుకొని బెల్లం నీళ్ళని ఈ పక్కన పెట్టేసుకొని ఇందులోనే మనం ఈ పొయ్యి మీదనే పాలైతే పెట్టుకుందాం. ఇదైతే స్టవ్ కట్టేసుకొని ఆపేసుకుందాం. ఇప్పుడైతే ఒక పాల గిన్నె పెట్టుకొని ఇందులో అయితే పాలైతే పోసుకొని మరిగించుకోవాలి. చూడండి నేనైతే ఒక కప్పు అటుకులకైతే రెండు కప్పులు పాలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే అర లీటర్ పాలు అనమాట. బాగా చిక్కగా ఉంది. అయితే గేదె పాలు ఫ్రెండ్స్. ఇంకొక గ్లాస్ అయితే వాటర్ అయితే పోసుకుందాము. కాస్త చిక్కగా మరిగే వరకు మరిగించుకోవాలి పాలని. ఇంకొక పక్క మనం అటుకులు అయితే ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఇంకొక పక్క అయితే ఒక ప్యాన్ పెట్టాను. ఈ ప్యాన్లో అయితే మనం కొద్దిగా నెయ్యి వేసుకుందాము. నెయ్యి కరిగించుకొని మనం కొబ్బరి అయినా ఉంచుకున్నాం కదా, కొబ్బరి డ్రై ఫ్రూట్స్ అవన్నీ ఫ్రై అయితే చేసుకుందాము. ఈ నెయ్యి అయితే వేడెక్కనిద్దాం. చూడండి నెయ్యి కూడా వేడెక్కింది కదా, ఇందులో అయితే మనం కొబ్బరి అయితే వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇలా కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకుందాము కొబ్బరిని. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులోనే వేసేసుకొని ఫ్రై చేసుకుందాము ఫ్రెండ్స్. చూడండి కొబ్బరి కొద్దిగా లైట్గా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులోనే మనం ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని లైట్గా ఇవి కూడా ఇలా ఫ్రై చేసుకుందాము. కొద్దిగా ఫ్రై తొందరగా ఫ్రై అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా ఫ్రై చేసుకొని ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము.
చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోద్ది. చూడండి, ద్రాక్షలన్నీ ఫ్రై అయ్యాయి కదా, కిస్మిస్ అన్నీ. ఇప్పుడైతే స్టవ్ కట్టేసుకొని ఇవైతే పక్కన పెట్టేసుకుందాం. ఫ్రూట్స్ అన్నీ ఇలా ఫ్రై చేసుకొని చూడండి ఇలా ఉంచుకున్నాను. ఇలా నెయ్యి ఉంది కదా, మిగిలిన దాంట్లో మనం అటుకులు వేసి ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. లైట్గా కొద్దిగా ఈ నెయ్యిలోనే ఫ్రై చేసుకోవాలి. అటుకులు కొద్దిగా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఫ్రెండ్స్, హైలో పెడితే మాడిపోతే బాగుండదు అటుకుల పాయసము. లైట్గా ఇలా దోరలుగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, అటుకులు కూడా ఈ విధంగా ఫ్రై అయితే సరిపోద్ది. చూడండి, మనం ఇలా పట్టుకొని చూస్తే మనకి ఇలా క్రిస్పీ కావాలి. చూడండి ఎంత బాగా క్రిస్పీగా అవుతుందో. ఇప్పుడైతే మనం స్టవ్ కట్టేసేసుకొని ఈ అటుకుల్ని ఈ అటుకుల్లో మనమైతే పాలు పోసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, పాలు కూడా బాగా ఇలా మరిగిపోయాయి కదా. ఇప్పుడైతే మనం అటుకుల్లో ఈ పాలను అయితే పోసేసుకుందాం. ఇప్పుడైతే ఈ అటుకులు అటుకుల్లో ఈ పాలు అయితే పోసేసుకోవాలి. చూడండి, ఈ పాలు పోసిన తర్వాత సిమ్లో పెట్టుకొని కొద్దిగా అటుకులు మెత్తబడిగే వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా మెత్తబడాలి, అప్పటి వరకు కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్కే ఉడికిపోద్ది అటుకులు తొందరగా. ఇలా సిమ్లో పెట్టుకొని కొద్దిగా అటుకుల్ని ఉడికించుకుందాం ఫ్రెండ్స్. చూడండి, అటుకులు కూడా ఒక టూ మినిట్స్కే ఉడికిపోయాయి. ఇలా మెత్తగా కొద్దిగా ఉడికేసరికి ఇప్పుడు మనం ఆపేసుకోవాలి. చూడండి, అటుకులు కొద్దిగా ఉడికింది కదా, పాలు కూడా చాలా చిక్కబడిపోయాయి. ఇప్పుడు కాస్త ఈ అటుకులు చల్లబడిన తర్వాత మనం బెల్లం వేసుకోవాలి ఫ్రెండ్స్. బెల్లం వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కనుక పోస్తే పాలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంది. అందుకని మనం ఏం చేయాలి, పాలు కొద్దిగా చల్లారిన తర్వాత మనము స్టవ్ అయితే కట్టేసేసాను నేను. చూడండి, ఇలాగే ఉంచుకుందాం. చల్లారిన తర్వాత మనము ఆ బెల్లం పాకాన్ని ఇందులో పోసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే వదిలేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా కొద్దిగా నేను చేయి కూడా పెట్టి చూపిస్తున్నాను. చూడండి, ఇలా చల్లగా అయిన తర్వాత మనము బెల్లం నీళ్ళు అయితే పోసుకోవాలి, ముందాడైతే పోసుకోకూడదు ఫ్రెండ్స్. చూడండి, కొద్దిగా ఆరిన తర్వాత కొద్దిగా చిక్కబడింది. ఇప్పుడు ఏంటంటే మనం ఇందులో ఈ బెల్లాన్ని మనం ముందాడే వడకట్టి ఉంచుకున్నాను ఫ్రెండ్స్. ఏమన్నా ఉంటే పోతుంది. చూడండి, ఇలా బెల్లం నీళ్ళు ఇందులో పోసుకోవాలి. అయిపోయింది ఫ్రెండ్స్ అటుకుల పాయసం అయితే. ఇప్పుడు ఇందులో అయితే మనం ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసేసుకుందాము. చూడండి, ఇవన్నీ ఇందులో వేసేసుకొని ఇలా కలిపేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవటమే. చూడండి ఎంత బాగుందో, ఎంత త్వరగా అయిపోయిందో. చాలా ఈజీ ఫ్రెండ్స్, చాలా హెల్త్కి చాలా మంచిది కూడా బెల్లం కదా. చూడండి, విధంగా త్వరగా పిల్లలు అడిగితే పెద్దలైనా చిన్నలైనా ఎవరైనా తినచ్చు, ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు అటుకుల పాయసం అయితే. ఇప్పుడైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం.
ఫ్రెండ్స్ చూడండి, ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇంకొద్దిగా చల్లారితే ఇంకొద్దిగా చిక్కబడిపోతుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఇలా కనుక చేసుకుంటే. ప్లీజ్ మీకు ఈ అటుకుల పాయసం ఎలా అనిపించిందో, మీకు కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.